గుండె కోతతో అడవి తల్లి మూగ రోదన. రాడార్ ప్రాజెక్ట్ కోసం అడవిని నరికేస్తారా? 12 లక్షల చెట్లు హాంఫట్. ఇదే జరిగితే ఆ మూగజీవుల పరిస్థితి ఏంటి? దామగుండాన్ని కాపాడండి, హైదరాబాద్కు ఊపిరినివ్వండి. Hi, welcome to hashtag U. నేను మీ మనోజ్. ఈరోజు నేను దామగుండం ఫారెస్ట్ దగ్గర ఉన్నా. నిజంగా ఇది చీమలు దూరని చిట్టడవి, కాకులు దూరని కారడవి. సో వాస్తవంగా దామగుండం ఫారెస్ట్ మీద ఒక చిన్న సామెత కూడా ఉంటుంది, మీకు చెప్పే ప్రయత్నం చేస్తాం. దామగుండానికి వస్తే యమగండం తప్పినట్లేనని కూడా కొంతమంది అంటూ ఉంటారు. సో నిజంగా దామగుండం ఫారెస్ట్ గురించి ఎవరికి తెలియని విషయాలు చాలా విషయాలు మీకు చూపిస్తాను, చెప్తాను. సో ఈ వీడియో స్కిప్ చేయకుండా చివరికి చూడండి. ఇండియన్ నేవీ కోసం దామగుండం ఫారెస్ట్ని హననం చేస్తున్నారు. 12 లక్షల చెట్లు, 20 గ్రామాలు, 60,000 అడవి తల్లి బిడ్డలు, ఇవన్నీ కాకుండా కొన్ని వేల మూగజీవాలు ఇక్కడ తలదాచుకుంటున్నాయి. Very low frequency navy radar station కోసం మనం కాంప్రమైజ్ అయితే, ఒక్క మాటలో చెప్పాలంటే 1000 ఏళ్ల చరిత్ర కలిగిన ఈ దామగుండం లేకపోతే 2030 సంవత్సరానికి హైదరాబాదీలు ఊపిరి పీల్చుకోవడం కూడా కష్టమవుతుంది. వికారాబాద్లోని దామగుండం ఫారెస్ట్ రోధిస్తుంది ఇవాళ. నిజానికి ఇది అడవి రోదన కాదు, ఆ అడవిని కొట్టేస్తే మాత్రం భావితరాల రోదనని చెప్పడంలో ఏమాత్రం అతిశయోక్తి లేదు. హైడ్రా అండ్ మూసీ నదుల ప్రక్షాళనను ఇంత ఇంపార్టెన్స్ ఇస్తున్న తెలంగాణ ప్రభుత్వం ఎకో సెన్సిటివ్ జోన్లో రాడార్ స్టేషన్ పెట్టడానికి ఎలా పర్మిషన్ ఇస్తుంది? ఇంకా మూసీ, కాగ్నా, ఈసా నదుల మూలాలున్న వికారాబాద్ ఫారెస్ట్కి చెందిన దామగుండం ఫారెస్ట్ని very low frequency navy radar station నిర్మాణం కోసం కేంద్ర నౌకాదళానికి అప్పగించింది. హైదరాబాద్కి ఆక్సిజన్ సిలిండర్ లాంటి ఈ అడవిని నరికేస్తే 12 లక్షల చెట్లు పోతాయి. 3000 ఎకరాలున్న ఈ అడవి వయసు ఆల్మోస్ట్ 1000 ఇయర్స్. అలాంటి ఈ అడవిని జస్ట్ 3 ఏళ్లలో ఒక టౌన్షిప్గా మార్చేయబోతున్నారు. సో ఇది దామగుండం పరిస్థితి. నిజంగా ఒక central government navy radar station కోసం ఇవాళ దామగుండాన్ని ఖననం చేస్తున్నారు. నిజంగా 20 లక్షల చెట్లు నిజంగా ఇచ్చేయడం అంటే మామూలు విషయం కాదు. సో ప్రతివాడి గుండె తరికిపోతుంది. పర్యావరణవేత్తలు లబోదిబోం అంటున్నారు. ఎందుకు ఇలా చేస్తున్నారు ఏంటి? ఇంకా దామగుండం తప్ప ఆ రాడార్ స్టేషన్ కోసం ఇంకా ప్లేస్ ఏం లేదా అంటూ కూడా చాలామంది చెప్తున్న పరిస్థితి. సో నిజంగా దీనిపైన చాలామంది ఇప్పటికే పొలిటీషియన్స్ కూడా చాలా రచ్చరచ్చ చేస్తున్నారు. దామగుండం ఫారెస్ట్ అనే ఒక రిజర్వ్డ్ ఫారెస్ట్ కనుక 20 లక్షల చెట్లతో ఉన్న 1000 సంవత్సరాల వయసు ఉన్న ఈ ఒక ఫారెస్ట్ లేకపోతే నిజంగా ఎంతోమంది జీవనం సాగించడం చాలా కష్టమవుతుంది. అంతేకాకుండా చాలా వన్యప్రాణులు కూడా దీంట్లో బతుకుతున్నాయి. ఆ మూగజీవాలకి నిజంగా ఆశ్రయం లేకుండా పోతుంది. మూసీ నది జన్మస్థానం వికారాబాద్ అడవులు. ఈ అడవులే source of the river, mouth of the river అని కూడా అంటారు. సోర్స్ కనుక ఆగిపోతే అడవుల్లో ఊటలు ఊరడం ఆగిపోయి నదే ఎండిపోయే ప్రమాదం కూడా ఉంది. మరి అలాంటి సమయంలో గండిపేట లాంటి జలాశయాలకు నీళ్లు ఎలా వస్తాయి? ఒక్కసారి మీరు ఆలోచించండి. ఈ రాడార్ కనుక స్టేషన్ కనుక ఏర్పాటైతే మూసీకి నిజంగా మరణ శాసనమే. అంతేకాకుండా అక్కడ ఉన్న 20 గ్రామాలకు చెందిన 60,000 మంది పశువుల కాపరులు నిద్రలేస్తే ఆ అడవి మాత్రమే వాళ్ళకి దిక్కు. వాళ్ళు ఏమైపోవాలి?
మా మేక పిల్లలు దూళ్ళు అవి ఇవి ఇబ్బంది అవుతుంది, జాలి వేస్తామంటున్నారు.
దామగుండం ఫారెస్ట్ని నావీ ప్రాజెక్ట్కి ఇస్తుండటంపై విపక్షాలు కూడా రచ్చ చేస్తున్నాయి. సో దాంట్లో విపక్షాలను కూడా అంటానికి ఏం లేదు, వాళ్ళు కూడా మన కోసమే ఫైట్ చేస్తున్నారు. సో వాళ్ళు చేయడంలో కూడా అర్థం ఉంది కాబట్టి రాడార్ ప్రాజెక్ట్ కోసం కావాల్సిన స్థలాలు తెలంగాణలో 30కి పైగా ఉన్నాయి. ఎందుకంటే వాళ్ళకంటూ కొన్ని స్పెసిఫిక్ క్రైటీరియా ఉంది కాబట్టి, సో ఇంత హైట్లో ఉండాలి, అంత హైట్లో ఉండాలనే ఒక కొన్ని వాళ్ళకి క్రైటీరియా ఉంది కాబట్టి ఇన్ని దాదాపు 30కి పైగా స్థలాలు తెలంగాణలో అందుబాటులో ఉంటే కేవలం ఈ జీవ వైవిధ్య అడవిని ఎందుకు ఎంచుకున్నారు?
ఇక్కడ మీ పూడూరులో ఇప్పుడే ఆ పోరాట సమితి వాళ్ళు వచ్చి ఒక విజ్ఞప్తి ఇచ్చినారు. మా పూడూరులో 12 లక్షల చెట్లు తీసేస్తారట. 3000 ఎకరాల అటవీ భూమి అడవిని నాశనం చేసి అక్కడ రాడార్ అనేది పెడతారట. దీనివల్ల అక్కడ ఉండే పర్యావరణం దెబ్బతింటది, దీనివల్ల అక్కడ ఉండే పక్షులు దెబ్బతింటాయి, ప్రాణులు దెబ్బతింటాయి, అక్కడ రేడియేషన్ వల్ల జీవ వైవిధ్యం మొత్తం దెబ్బతింటది, అది వద్దు అనే మాట ఇవాళ ఇక్కడ వాళ్ళు వచ్చి ప్రతిపక్షంగా మేము చూస్తా ఊరుకోము. తప్పకుండా ఇప్పుడే ఇక్కడ ప్రజా సంఘాల నాయకులు ఎవరైతే వచ్చినారో, ఎవరైతే ముందుకు వచ్చి పోరాటం చేస్తున్నారో వాళ్ళని అభినందిస్తూ వాళ్ళకు అండగా బీఆర్ఎస్ పార్టీ ఉంటది అనే మాట కూడా మీ ద్వారా నేను వాళ్ళకి తెలియజేస్తా ఉన్నా. ప్రజలను చైతన్యవంతులు చేద్దాం, చెప్దాం ఏది మంచి ఏది చెడు వాళ్ళకి చెప్పే ప్రయత్నం చేద్దాం.
దామగుండం ఫారెస్ట్ పై స్వామీజీలు కూడా ఘాటుగా రియాక్ట్ అవుతున్నారు.
నేను ముఖ్యమంత్రి గారికి ప్రధానమంత్రి గారికి చేస్తున్న విజ్ఞప్తి రిక్వెస్టే, ఈ ప్రకృతి ఈ ప్రజలను మీరు కాపాడండి. ఈ ప్రకృతి లేకుండా ప్రజలు లేదు. ఇంత గ్లోబల్ వార్మింగ్ సమయంలో ఇన్ని లక్షల చెట్లను తీసేసి ఈ ప్రాజెక్టే మనకు వద్దు. మీరు ఖచ్చితంగా పునరాలోచన చేసేసి ఈ ప్రాజెక్టుని ఏదో ఐలాండ్లు తీసుకుపోయి పెట్టండి. ఇది ప్రజల మధ్యంలో ఇక్కడ కాదు, ఈ మనం దేశంలో ఎక్కడ కూడా ప్రజలు ఉన్న చోట అది పెట్టుకోకండి. ఇది చేస్తుంటే మాత్రం చాలా ద్రోహమే. దీన్ని మనది ఇక్కడికి పెట్టడం ధర్మం కాదు, న్యాయం కాదు.
అసలే హైదరాబాద్లో పొల్యూషన్ చాలా ఎక్కువ. నిత్యం వెహికల్స్, ఇంకా కన్స్ట్రక్షన్స్, ఫ్యాక్టరీస్ ఇలా చెప్పుకుంటూ పోతే చాలా వాటి వల్ల ప్యూర్ ఎయిర్ అనేది నగరంలో అసలు లేనే లేదు. దామగుండం ఫారెస్ట్ని కాపాడుకోవడానికి దీని ప్రాముఖ్యతను కొంతమంది ప్రజలందరికీ పాట రూపంలో చాటి చెప్తున్నారు.
నీ చుట్టూ పచ్చని చెట్లు ఉండాలా, ఆ చెట్లే అడవై పెరుగుతుండాలా. నీ చుట్టూ పచ్చని చెట్లు ఉండాలా, ఆ చెట్లే అడవై పెరుగుతుండాలా.
అవి ప్రాణవాయువులు పంచుతుండాలా, మా జీవనాడులు మీటుతుండాలా. దామగుండాలా నువ్వు సల్లగుండాలా, దామగుండాలా నువ్వు సల్లగుండాలా. నీ కడుపున ఈసి పుడుతూ ఉండాలా, అది నది అయి ఊర్లు పారుతుండాలా. నీ కడుపున ఈసి పుడుతూ ఉండాలా, అది నది అయి ఊర్లు పారుతుండాలా. మరి చందన వల్లిలో చేరుతుండాలా, అవి ఫిరంగి కాల్వలో దుంకుతుండాలా. దామగుండాలా నువ్వు సల్లగుండాలా, దామగుండాలా నువ్వు సల్లగుండాలా. నీ నీళ్లకు ఎవరో నిప్పు పెడుతుంటే, నీ అడవిని యముడై నరుకుతామంటే, నీ నీళ్లకు ఎవరో నిప్పు పెడుతుంటే, నీ అడవిని యముడై నరుకుతామంటే, నీ గుండెల రాడారు దించుతామంటే, నీ గుండెల రాడారు దించుతామంటే, గండిపేటకే గండి కొడతామంటే దామగుండాలా నువ్వు సల్లగుండాలా.
ప్రజా సంఘాలు ఏం చేస్తాయో అని నావీ ఆఫీసర్లు సైలెంట్గా పని కానిచ్చేస్తున్నారు. ఇప్పటికే చాలా చెట్లను కాల్చేశారు. దీనికి సంబంధించి వీడియోను ప్రముఖ లాయర్ చెల్లా రామ్ కళ్యాణ్ కూడా కొద్ది రోజుల కింద ట్వీట్ చేశారు. ఇప్పటికైనా తెలంగాణ సర్కార్ నిజంగా నిద్రలేవాలి. ఎందుకంటే ఇంత మంచి ఫారెస్ట్ని ఒక రకంగా హైదరాబాద్కి చాలా ఆక్సిజన్ ఇస్తుంది. భావితరాల భవిష్యత్తు దామగుండంపై ఆధారపడి ఉంది. ఇప్పటికే హైదరాబాద్లో ఎంతో కాలుష్యం ఏర్పడుతుంది. సో దీనికి ఒక రకంగా హైదరాబాద్కి ఒక రకంగా పీల్చేది అంత మంచి ఎయిర్ కాదు, అది అందరికీ తెలిసిన విషయమే. యాక్చువల్లీ ఎయిర్ ఇండెక్స్ ప్రకారం ఆ యొక్క క్వాలిటీ కూడా చాలా తక్కువ ఉంటుంది మనం పీల్చే గాలిలో హైదరాబాద్లో. సో ఒక రకంగా ఇంత దాదాపు 3000 ఎకరాలు ఉన్న ఈ దామగుండం ఫారెస్ట్ నిజంగా ఇదవ్వాలంటే సో తెలంగాణ సర్కార్ కొంచెం చొరవ తీసుకొని దీనిపై మంచి ఒక డెసిషన్ తీసుకోవాలని చాలామంది కోరుతున్నారు. సో ఇది దామగుండం ప్రాజెక్ట్ గురించి ఒక చిన్న ఓవర్వ్యూ. సో దామగుండం ఫారెస్ట్పై మీరేమనుకుంటున్నారో నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి #U.